అందరికీ నమస్తే అండి. First thank you so much Prashanth గారు. నేను సినిమా చేసేటప్పుడు ఏంటి చిన్న చిన్న ముక్కలు ముక్కలు తీస్తున్నారు నా సీన్స్, నేను ఉంటాయా లేకపోతే ఎగిరిపోతాయని భయపడ్డాను. బట్ తీసిన ప్రతి షాట్ కూడా మూవీలో చూసుకొని నాకు నేనే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. అండ్ ఇంత పెద్ద సినిమా సక్సెస్లో ఫస్ట్ టైం అండి నేను ఉండడం. Thank you so much for that. And సినిమాలో ముగ్గురు లేడీస్ బాగా కనిపించారండి. కొంచెం పెద్దగా కనిపించింది నేనే అనుకోండి, మన హీరోయిన్ గారు వరలక్ష్మి గారు, తర్వాత నేను. అండ్ ఈ ఆపర్చునిటీకి thank you so much. And ఆర్టిస్టులు అందరూ కూడా అసలు చాలా ఫ్రెండ్లీగా వర్క్ చేశారు. హీరోయిన్ గారు కానీ తేజ గారు అయితే అసలు చాలా యాక్టివ్ ఉంటారు. అండ్ మన షూట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎడ్ల బండి. మేము షూట్ చేస్తుంటే ఎడ్ల బండి మీద ఆ ఎద్దులు కొంచెం కంట్రోల్ తప్పి సందులో అదే ఇటు పడితే లోయ, ఇటు పడితే కొంచెం ఒక గుంటలా ఉంది, అందులో పడగానే ఆయన పరిగెట్టి పారిపోయారు. ఓకే నాకు సంబంధం లేదా, ఎట్లెవరియో నేనెవరో నాకు సంబంధం లేదని చెప్పి ఇద్దరు లేడీస్, అసలు ఇలాంటి అందమైన ఆడపిల్లలు వదిలి సెల వెళ్ళిపోతారండి, కాపాడాలి కదా నన్ను. ఓకే ఇప్పుడు ఇలా మాట్లాడితే ఆయన లేచి వెళ్ళిపోతారంటే ఇప్పుడు అవన్నీ వద్దు. బట్ నన్ను సెకండ్ హీరోయిన్ అన్నారు తేజ గారు. చూసా సీన్స్ ఏమైనా పెడతారేమో అని prashanthvarma గారు నెక్స్ట్ పార్ట్ టూలో కొంచెం ప్లాన్ చేయండి సార్, ఓకేనా? అండ్ prashanthvarma గారి గురించి ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఆడవాళ్ళందరూ క్యూ కడుతున్నారండి రీల్స్లో వాటిల్లో. ఈయన సూపర్ హీరో అవ్వచ్చు, ఇప్పుడు ఆడవాళ్ళందరికీ prashanthvarma గారు హీరో అయిపోయారు. మీ వైఫ్ ఇక్కడే ఉన్నారు, పర్లేదా? అండ్ అమ్మాయిలందరూ ఓ
శ్రీ శివశక్తి శివశక్తి దత్తా గారు ఇప్పుడే ఇక్కడికి రావడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. hanuman సినిమాలోని కొన్ని అద్భుతమైన పాటలకి మనందరం ఎన్నో ఏళ్ళు పాడుకునేటువంటి, వినేటువంటి అద్భుతమైన సాహిత్యాన్ని అందించినటువంటి శివశక్తి దత్తా గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. Welcome sir. నమస్తే sir, welcome.
చూసుకోండి, కొంచెం కాంపిటీషన్ పెరిగింది. అందరూ ఏం చేస్తాం ఏడుస్తాం అంతే. పెళ్ళైన ఫోటో ఏదో పెట్టారు, ఈ చూసి ఏడుస్తున్నారు. బట్ ఓకే ఫైన్, ఇంకా తప్పదు, మనం కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటా, ఎన్నో అన్నీ జరగవు. అండ్ సినిమా అయితే ఒక్కొక్క షాట్ ఒకే లెవెల్ అండి. అసలు మేము చేసింది నార్మల్ షూట్, బట్ మూవీ ఓవరాల్గా చూసిన తర్వాత లాస్ట్ క్లైమాక్స్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ అంటే సూపర్. ఎప్పుడు అంటారు కదా కంటెంట్ బాగుంటే ఆబ్వియస్గా అవుట్పుట్ అనేది బాగుంటుందని చెప్పి, దీనికి నిదర్శనం ఇదే. అండ్ మాకు చాలా సపోర్ట్గా ఉన్న మన కెమెరామెన్ గారు విజయ్ గారు అండ్ అందరికీ thank you, thank you so much. And ఇంత పెద్ద సినిమాలో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు I'm feeling very great. Thank you, thank you very much.
Super, congratulations Rohini. Thank you, thank you so much Mir గారు, thank you so much. Yes, నిజంగానే ఆ సినిమా hanuman థియేటర్లో సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే ఆ మన్